ఇప్పుడు నేనైతే అదూరిస్ వాళ్ళ గోల్డెన్ హెల్త్ విలేజ్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే ఇక్కడ కాన్సెప్ట్ చూసి నేనైతే థ్రిల్ అయిపోయాను, ఏంటి ఇంత డిఫరెంట్ గా ఉంది కాన్సెప్ట్ అని. ఆ థ్రిల్ ని ఆ కాన్సెప్ట్ ని షేర్ చేసుకోవడానికి ఇమీడియట్ గా అయితే వచ్చేసాను. ఏంటి ఆ కాన్సెప్ట్ అని చెప్పే ముందు ఈ వెంచర్ అయితే మంచి ప్రీమియం లుక్ తో అయితే ఉండబోతుంది. ఇంకా కాన్సెప్ట్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ వెల్నెస్ సెంటర్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ వెల్నెస్ సెంటర్ లో న్యాచురల్ థెరపీ అయితే ఉంటుంది. ఆ న్యాచురల్ థెరపీ కోసం మనం ఇప్పటి వరకు విజయవాడ మంతెల
సత్యనారాయణ గారి దగ్గర కానీ.
కేరళ దాకా కూడా వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు అలాంటి అవసరం అయితే ఏం లేదు. మన హైదరాబాద్ లో అదూరిస్ వాళ్ళ గోల్డెన్ హెల్త్ విలేజ్ లో ప్లాట్ కొనుక్కుంటే చాలు అనమాట. ఇక్కడైతే న్యాచురోపతి అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఇది కంప్లీట్ గా ఒక హెల్త్ విలేజ్ గా అయితే డెవలప్ చేసేస్తున్నారు. ఓన్లీ న్యాచురోపతి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అది వన్ బై వన్ నేను లోపలికి వెళ్తూ వెంచర్ చూపిస్తూ అయితే చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి వెంచర్ ని ఎవరైనా మిస్ అవుతారా చెప్పండి. సో అస్సలు మిస్ అవ్వకండి. మీరు వచ్చి చూసుకోవాలనుకున్న కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. సో ఈ హెల్త్ విలేజ్ లోకి ఎంట్రీ ఇస్తూనే లేఅవుట్ అయితే మొత్తం డెవలప్ అవుతుంది అనుకోండి. ఆ డెవలప్ అవుతున్న ప్రాసెస్ లో నేను చూసింది ఏంటంటే welcome అని చాలా న్యాచురల్ ప్లాంట్స్ తోటి అయితే ఇచ్చారు చూసారా, welcome అని చెప్పి చాలా బాగా అనిపించింది. మెయిన్ గా అట్రాక్ట్ చేస్తుందంటే మన ఇండియా, ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా గ్రోయింగ్ స్టేజ్ లోనే ఉంది, మొత్తం గ్రోత్ అయితే భలే ఉంటుంది కదా. సో ఇండియా అనగానే నాకు గుర్తొచ్చింది, ఎవరైనా పేరెంట్స్ ఇండియాలో ఉండిపోయి వాళ్ళ అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళని ఇలాంటి లేఅవుట్ లో తీసుకొని ఒక ప్లాట్ తీసుకొని వాళ్ళని ఇక్కడ పెట్టినట్టయితే వాళ్ళ హెల్త్ కి ప్రాబ్లం ఉండదు. అన్ని హెల్త్ సెంటర్స్ ఇక్కడే ఉంటాయి. సో హెల్త్ చూసుకుంటారు, పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటారు. ఈవెన్ మీరు పేరెంట్స్ కి దూరంగా ఉన్నా కూడా మీరు పీస్ ఆఫ్ మైండ్ తో ఉండొచ్చు, వాళ్ళు హెల్తీగా ఉంటారు అండ్ లగ్జరీ లైఫ్ ని అయితే లీడ్ చేస్తూ ఉంటారు. డెవలప్మెంట్ స్టేజ్ లో ఉన్నదే చూపిస్తున్నాను. మొత్తం డెవలప్ అయిపోతే మీరైతే చెప్తున్నా ఖచ్చితంగా ఇక్కడ ప్లాట్ కొనుక్కోలేదని చాలా అంటే చాలా బాధపడతారండి. అంత బ్రహ్మాండంగా ఉండబోతోంది. సో ఇదే స్టార్టింగ్ స్టేజ్, ఇప్పుడే ప్రైజెస్ అయితే అఫోర్డబుల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. సో ఇప్పుడే కొని పెట్టేసుకోండి, నా మాటగా చెప్తున్నాను, తర్వాత అయితే నిజంగా బాధపడతారు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మంచి గ్రీనరీ అయితే కనిపిస్తుంది అనమాట. ఫుల్ గా మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ లాక్స్ ప్లాంట్స్ అయితే వేస్తున్నారు.
టోటల్ గా సెవెంటీ ఫైవ్ ఏకర్స్ లో అయితే ఉంది ఈ లేఅవుట్.
న్యాచురల్ ఆక్సిజన్ లెవెల్స్ అయితే పెంచడానికి అయితే ఇక్కడ ఈ ప్లాంట్స్ అన్ని వేస్తున్నారు అనమాట.
ఇక్కడైతే మియావాకి
ఫారెస్ట్ కాన్సెప్ట్ లో అయితే ఇక్కడ ప్లాంట్స్ అయితే పెంచుతున్నారు. ఆ కాన్సెప్ట్ ఏంటంటే చిన్న ప్లేస్ లోనే ఎక్కువ మొక్కలు అయితే పెంచుతారు. దానివల్ల ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ అయితే మంచిగా పెంచుతారు అనమాట. ఇంత మంచి వెంచర్ లో ప్లాట్ ఉంటే బాగుంటుంది కదా. ఇలాంటి వెంచర్ అయితే రియల్ ఎస్టేట్ లో ఇప్పటి వరకు నేనైతే చూడలేదన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను. కేవలం అదూరిస్ వాళ్ళు మాత్రమే ఈ డిఫరెంట్ కాన్సెప్ట్ తో అయితే ఇక్కడ వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. ఇలాంటి చోట ఒక ప్లాట్ ఇప్పుడు గనక కొనుక్కోకపోతే తర్వాత అయితే రేట్లు చుక్కలు అంటేస్తాయండి. కొనుక్కోవడానికి ఇప్పుడే త్వరపడండి.
సో ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో వర్క్ జరుగుతుంది కదా, ఇక్కడంతా హెలిప్యాడ్ కోసం అనమాట. డైరెక్ట్ హెలికాప్టర్ మన ల్యాండ్ లోనే దిగిపోతుంది. ఆ ఫీల్ వేరే లెవెల్ కదా. సో దానికోసం అని చెప్పి ఇక్కడైతే ప్లాట్ఫామ్ రెడీ చేస్తున్నారు. అక్కడ వాటర్ ట్యాంక్ అయితే రెడీగా ఉంది. అండ్ ఇక్కడ సైట్ విజిట్ కి వచ్చిన వాళ్ళందరికీ సైట్ ఆఫీస్ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఫిఫ్టీ వన్ ప్లస్ అమ్యూనిటీస్ తోటి మంచి రిసార్ట్ అయితే రాబోతుంది అనమాట. సో ఆ రిసార్ట్ కి ఎంట్రీ కావాలంటే ఈ లేఅవుట్ లో ఒక ప్లాట్ కొనుక్కుంటే చాలు, ఆ రిసార్ట్ కి మీరు మెంబర్ అయిపోతారు లైఫ్ టైం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అదైతే సైట్ ఆఫీస్ అన్నమాట. ఈ పక్కనంతా ఉన్నది సిక్స్ హండ్రెడ్ బెడ్స్ తో న్యాచురోపతి హాస్పిటల్ అయితే రాబోతుంది.
సీనియర్ సిటిజన్ వెల్నెస్ సెంటర్ ఉంది.
ఇందాక నుంచి హెల్త్ విలేజ్ హెల్త్ విలేజ్ అన్నాను, ఏముంది అనుకుంటున్నారా? ఓన్లీ న్యాచురోపతి ఒకటే చెప్తున్నాను అనుకుంటున్నారేమో. న్యాచురోపతియే కాదు, ఆయుర్వేదం అండ్ హోమియోపతి కూడా ఉందన్నమాట. ఈ ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఈ లేఅవుట్ లో వస్తున్నాయి కాబట్టి దీన్ని హెల్త్ వెంచర్ అన్నారు. హెల్త్ అండ్ వెల్త్ కోసం అని చెప్పి డిజైన్ చేయబడిన లేఅవుట్ ఇది. సో అస్సలు మిస్ కాకండి.
ఈ ప్రాజెక్ట్ అంతా కూడా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సౌకర్యం ఉంది.
అదూరిస్ వాళ్ళది ఈ ఒక్కటే కాదు, చుట్టుపక్కల చాలా ప్రాజెక్ట్స్ అయితే నడుస్తున్నాయి. ఆ ప్రాజెక్ట్స్ కి సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా కూడా విజయవాడ, వైజాగ్ లో కూడా వీళ్ళు వెంచర్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న అదూరిస్ వాళ్ళ ప్రాజెక్ట్ లో ప్లాట్ కొనుక్కోవాలి అనుకుంటే కూడా కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసేయండి. హైవేకి just two point five kilometers distance లో అయితే ఉన్నాం. షాద్ నగర్ దగ్గర ఉన్న బాలనగర్ అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ వెంచర్ నుంచి స్టార్టింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంది, ముడా అండ్ రేరా అప్రూవల్ కూడా ఉంది. సో ఇలాంటి వెంచర్ లో ప్లాట్ ఎవరైనా మిస్ చేసుకుంటారా? అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే డెవలప్ అయ్యాక రేట్లు అయితే చుక్కలు అంటుతాయి అనమాట. అప్పుడు కొనుక్కోలేదని ఖచ్చితంగా బాధపడాల్సి ఉంటుంది. ఇదే రైట్ టైం, మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంత మంచి ప్రాజెక్ట్ లో మీకు కూడా ప్లాట్ కొనుక్కోవాలనిపిస్తుంది కదా, నాకైతే తెలుసు మీకు అనిపిస్తుందని. సో మరి ఇంకెందుకు ఆలస్యం, కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసేసి ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది, దానికైతే స్లాట్ బుక్ చేసుకోండి. లేదు మరిన్ని డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కూడా కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ చేయండి.